హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన రెసిపీ పాస్తా అండి. మన Subscriber Pasta కావాలని అడిగాడు. మనం పావు కేజీ పాస్తా తీసుకున్నామండి. ఇవి బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి వెలిగించుకొని బాండి పెట్టుకోవాలండి. బాండి పెట్టుకొని ఇందులో వాటర్ వేసుకోవాలి. పావు లీటర్ వాటర్. బాండిలో పాస్తా వేసుకొని ఇలా కలుపుకోవాలండి ఉడికేలాగా. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఆపేసేయాలండి గ్యాస్లో. పాస్తాకి ఒక టమాటా, మీడియం సైజ్ ఆనియన్ 3, 2 పచ్చిమిర్చి అండి. పాస్తాకు ఆనియన్ ఇలా కట్ చేసుకోవాలండి, సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని. ఇవి అలాగే టమాటా కూడా అలాగే కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి డైమండ్ టైప్లో ఇలా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా డైమండ్ షేప్లో కట్ చేసుకోవాలి. పిల్లలు ఇవి తినకపోయినా పక్కకు పెట్టేస్తారనమాట. కొంచెం మనకు స్పైసీ వస్తే సరిపోతుంది అందులోకి. ఆనియన్, టమాటో కూడా ఇలా నైస్. ఇలా బాండి పెట్టుకోవాలండి. ఇందులో అమూల్ బటర్ వేసుకోవాలండి కొంచెము. ఆనియన్ వేసుకోవాలండి. ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత పచ్చిమిర్చి, టమాటో ఇందులో వేసుకోండి. ఇవి బేబీ కార్న్స్ అండి. బేబీ కార్న్స్ కూడా టమాటో వేసిన తర్వాత ఇందులో వేస్తే కొంచెం ఆల్రెడీ మెత్తగా ఉంటాయి, మళ్ళీ ఉడుకుతాయి అనమాట. కొంచెం పసుపు అండి. ఇందులో మనకు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి, కారం వేసుకోండి, Schezwan sauce, tomato sauce, Red chilli sauce, soya sauce, vinegar, green chilli sauce. Hotel స్టైల్లో చేస్తున్నాం మనం. పాస్తా మనం ఒక పొంగు తర్వాత ఆపుకుంటే ఇలా వస్తుందండి ఇది. అప్పుడు ఆపేసుకుంటే ఇలా కరెక్ట్ ఇలా మనకు ఎట్లయితే కావాలో ఆ టైప్లో వస్తుంది అనమాట మెత్తగా. ఇది ఇలాగా కొంచెం షెజ్వాన్ సాస్, పిల్లలకు కొంచెం స్వీట్నెస్గా ఉండడానికి టమాటో సాస్ అండి. రెడ్ చిల్లీ సాస్ కొంచెం, కొంచెము కొంచెం సోయా సాస్ అండి, గ్రీన్ చిల్లీ సాస్ అండి, కొంచెం వెనిగర్ అండి. పాస్తా గిన్నెలో ఉన్న తర్వాత ఇలా కలుపుకోవాలండి. కలుపుకొని మొత్తం విడదీసిన తర్వాత ఈ పాస్తాని ఇందులో వేసుకోవాలి. ఇలా ఉండాలి మనం ఎప్పుడైనా. పాస్తా ఇందులో వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలండి. పాస్తా కొంచెం ఫ్రై అయ్యేలాగా ఉంటే సరిపోతుంది. కొంచెం ఇది చిక్కబడాలి, ముక్కకు అన్ని స్పైసెస్ పట్టితే అప్పుడు మనం బంద్ చేసుకోవాలి స్టవ్. పాస్తా ఇలా ఉండాలండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తం ఇప్పుడు సరిపోయినవి. మీకు ఒకవేళ ఏమైనా చూసుకొని టేస్ట్ చూసుకున్న తర్వాత సాల్ట్ ఏమైనా తక్కువ ఉంటే వేసుకోండి. పాస్తా ఇలా రావాలి. పాస్తా రెడీ అండి. చాలా బాగుంది పాస్తా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేస్తే చాలా ఇష్టంగా తింటారు, బాగుందని చెప్తారు.